ఐటీఐ కోర్సులను పూర్తి చేసిన నిరుద్యోగులకు నెల్లూరు నగరంలోని కొత్తూరులోని ఎస్ ఆర్ ఆర్ ఐ టి ఐకళాశాలలో గురువారం ఇంటర్వ్యూలు నిర్వహించారు. ఈ ఇంటర్వ్యూలను కాల్గేట్ పామోలివ్ కంపెనీల టెక్నీషియన్ల పోస్టు కోసం ఇంటర్వ్యూ నిర్వహించినట్లు కళాశాల కరస్పాండెంట్ రెహమాన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రతినిధులు, ఐటీఐ చేసిన విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం ఐటీఐ పూర్తి చేసిన విద్యార్థులకు ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఆయన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
మీ పేరు?
నా పేరు యాసిన్.
యాసిన్. ఇక్కడ మీకు ప్రాపర్ ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ రాస్తున్నారా?
అయిపోయింది.
అయిపోయింది. ఓకే, ఏ కంపెనీ?
నాది
సీసీటీవీ జాబ్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉంది?
Yes sir.
మేము మీకు ఏజ్ కొంచెం తక్కువ ఉందని చెప్పారు సార్. మీకు ఏజ్ కంప్లీట్ అవ్వగానే మేము కంప్లీట్గా తీసుకెళ్తాం.
ఓకే.
సార్ మీ టచ్లో ఉంటారు. సార్ నెంబర్ తీసుకోండి. మీకు ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన మరుసటి రోజు చెప్పండి, సార్ తీసుకొచ్చి ఇబ్బంది Exam attend చేయండి.
ఓకే. thanks.
అవన్నీ అటెండ్ చేస్తే మీకు మేము నెక్స్ట్ టైం ఎయిటీన్ ఇయర్స్ అయిపోయిన తర్వాత.
సార్.
పొదలకూరు వద్ద, పొదలకూరు రోడ్డుకి, పొదలకూరు వెళ్ళే రోడ్లో కొత్తూరు దగ్గర ఎస్ ఆర్ ఆర్ ఐ టి ఐ కరస్పాండెంట్ని. ఇక్కడ మాకు ఎలక్ట్రీషియన్, ఫిట్టర్ ట్రేడ్లు రెండు ఉన్నాయి. ఐటీఐ రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో స్టార్ట్ చేసింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా సంవత్సరానికి రెండు సార్లు బహుళజాతి సంస్థలు అంటే ఎంఎన్సీస్ని పిలిపించి నిర్వహి నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం కూడా దాంట్లో భాగంగా కాల్గేట్ పామోలివ్ కంపెనీకి అభ్యర్థులను సెలెక్ట్ చేసుకునే దానికి ఈరోజు కూడా మేము క్యాంపస్ ఇంటర్వ్యూ నిర్వహిస్తున్నాం. కంపెనీ ప్రతినిధులు వచ్చున్నారు. వాళ్ళు ఈరోజు ఇంటర్వ్యూలు, రాత పరీక్షలు నిర్వహిస్తున్నారు. కాబట్టి సెలెక్ట్ అయిన పిల్లలకి ట్రైనింగ్ పీరియడ్లో పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు వేతనంగా ఇస్తారు. ఒక్క సంవత్సరం పాటు ట్రైనింగ్ ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళని రెగ్యులర్గా జాబ్లో తీసుకోవటం జరుగుతుంది.
మేము టీవీఎస్ ట్రైనింగ్ అండ్ సర్వీసెస్ నుంచి వచ్చాము. కోల్గేట్ కంపెనీకి అప్రెంటిస్షిప్ ట్రైనీస్గా తీసుకోవడానికి ఎస్ఆర్ఆర్ ప్రైవేట్ ఐటీఐ నుంచి రిక్రూట్మెంట్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాం ఇక్కడ. ఆ, ఈరోజు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు నెక్స్ట్ మంత్ సర్టిఫికేట్స్ వచ్చిన తర్వాత నెక్స్ట్ మంత్ జాయినింగ్ తీసుకుంటాము. తీసుకుని వాళ్ళకి ఫస్ట్ ఫస్ట్ వన్ ఇయర్ వాళ్ళకి పద్నాలుగు వేల ఐదు వందలు శాలరీ పే చేస్తాము, స్టైఫండ్ పే చేస్తాము. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి వి- వివిధ వివిధ రకాల ఆపర్చునిటీస్ మేము కల్పిస్తాము. Thank you, thank you for S R R I T I.